ద్వాదశ రాశుల వారందరికీ మంచి శుభ ఫలితాలు అందుకోవడం కోసం రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ఉద్యోగపరమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొన్ని అపశృతులు చోటు చేసుకున్నప్పటికీ మళ్లీ చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలు, ఉద్యోగము లభిస్తుంది. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా దృఢ సంకల్పంతో తీసుకునే నిర్ణయాలలో ఆలస్యం అయినప్పటికీ ఏమాత్రం నష్టపోకుండా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఒకానొక వ్యవసాయ భూమిని కొనుగోలు చేసి తద్వారా ఆనందాన్ని పొందాలన్న ఆలోచనలు అధికంగా ఏర్పడతాయి. భూములను కౌలుకి ఇచ్చి లేదా కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని తోటగా మార్చుకొని ఒక చిన్న ఫామ్ హౌస్ కట్టుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. ఈ పోటీ ప్రపంచం నుంచి పక్కకు వెళ్ళిపోవాలి, కాస్తంత ప్రశాంతంగా ఉండాలి అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఆర్థిక విషయ వ్యవహారాలలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. అప్రమత్తంగా ఉండి తగిన సమయానికి మంచి నిర్ణయం తీసుకోండి. నిరుద్యోగులైనటువంటి విద్యావంతులు తగిన సమయానికి మంచి నిర్ణయం తీసుకోవడం అంటే ఏంటో అర్థం కాక, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పే మాట వినిపించుకోక కాలాన్ని వృధా చేసుకుంటున్నారు. మనం చదివిన చదువుకి సమానమైన ఉద్యోగం రాకపోయినా మన తెలివితేటలకి ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగాన్ని సద్వినియోగపరుచుకోండి. ముందు పని ప్రారంభించండి, తద్వారా ధనాన్ని సంపాదించండి. ఈ మార్గంలో మీరుంటే మీరు చదివినటువంటి చదువుకి తగినటువంటి అర్హత కలిగినటువంటి ఉద్యోగం మీరు సంపాదించుకోగలుగుతారు. వాటి వెనకాలే అవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ తెలియక ఏదో చెప్పుడు మాటలు విని ఖాళీగా కూర్చుంటే మాత్రం ఏమీ ప్రయోజనం ఉండదు. జీవితం విసిరే సవాళ్లు మీరు ఎదుర్కోలేరు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కాపాడలేరు. ఇది గ్రహించి మెలగండి. తల్లిదండ్రులు కూడా చెప్పే ముఖ్యమైన విషయాలని గ్రహించండి. ఏదో ఒక ఉద్యోగం చిన్నదో పెద్దదో, మనకి తగుతుందో తగదో ఇవన్నీ పక్కన పెట్టండి. ఏదో ఒక ఉద్యోగంలో చేర్పించండి. వాళ్ళు చేరి సక్రమంగా ఉద్యోగం చేసే విధంగా మీరు చూడండి. తద్వారా వాళ్ళు ధనం సంపాదించాలి, అది నిలువ చేయాలి, సేవింగ్స్ రూపంలో అది ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. ఊరికైనా మంచి ఉద్యోగం రాలేదు కదా నాయన, ఎందుకు చిన్న ఉద్యోగాలు, మనకు అవసరం లేదులే, నేను నాన్న ఉన్నాం కదా చూసుకుంటామని మాత్రం అనద్దు. వాళ్ళని వెనకాల వేసుకురావద్దు. వాళ్ళ జీవితంలో మీరు ఏదో చెడు చేశారన్న నింద, ఆ అపవాదు మీరు ఉత్తరుత్తర మొయ్యొద్దు. కేవలం mesharasi లో ఉన్న వారికే కాదండి, ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది. ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక ఉద్యోగంలో చేరండి, సంపాదించండి. మేము ఆ ప్రయత్నాలు చేస్తున్నాము, మేము ఈ ప్రయత్నాలు చేస్తున్నాము, మేము నేరుగా వ్యాపారం చేస్తాము. అది ఏమి ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా మనకు అవి కుదరవు, మన వల్ల కాదు. ఈ యొక్క వ్యాపారంలో చేరాలనుకునే వాళ్ళు, వ్యాపార సంస్థలను పెట్టాలనుకునే వాళ్ళు కూడా నిర్మోహమాటంగా రెండు మూడు సంవత్సరాలు మీరు ఏదైతే ఎంచుకున్నారో ఆ వ్యాపార సంస్థల దగ్గరకు వెళ్ళి ఉద్యోగం చెయ్యండి. అక్కడ అధికారులతో మీరు మెప్పు పొంది అందులో ఉన్నటువంటి విషయాలను మీరు గ్రహించుకున్న తర్వాత, డబ్బులు దాచుకున్న తర్వాత బయటికి వచ్చి వ్యాపారం మొదలు పెట్టండి. ఏదో బ్యాంకు రుణాలు ఇస్తున్నారు, మా నాన్న అడ్డంగా ఉన్నారు, మనకేం ఇబ్బంది లేదని మాత్రం ముందుకు దూకి ఆరంభ శూరత్వాన్ని మాత్రం ప్రదర్శించద్దు. వడ్డీలు కట్టలేక చేతులెత్తేసుకునే పరిస్థితికి చేరుకోవద్దు. ఇది ద్వాదశ రాశుల వారందరికీ వర్తిస్తుంది. పిల్లలకి నచ్చజెప్పండి అమ్మా, జీవితం వేరు, మన కుటుంబం మన విధానాలు అవి వేరు. బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు బతకలేకపోతున్నారు, వాళ్ళకు కాస్తంత లోక జ్ఞానం అవసరం. ఇది వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పండి, మంచి మార్గంలో వాళ్ళనుంచండి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. అన్యోన్యత కోసం మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. తరచూ ఏవో కొన్ని చికాకులు, మనస్పర్ధలు ఏర్పడతాయి. మూడో వ్యక్తి కారణంగానే ముమ్మాటికి మనస్పర్ధలు ఏర్పడతాయి. భార్య కావచ్చు, భర్త కావచ్చు, చెప్పుడు మాటలు వినొద్దు. దయచేసి మీ కుటుంబాన్ని మీరు రక్షించుకునే ప్రయత్నం మీరు చేయగలిగితేనే ఎన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ మీరు కలిసి ఉండగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు, మంచి విజయాన్ని సాధిస్తారు. ఉన్నత విద్య, వైద్య విద్య ఆకర్షిస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు, అవి మీకు ఉపయోగపడవు. ఇప్పటికే వ్యాపారాలలో ఉన్నవారికి లాభాలు రొటేషన్ల రూపంలో ఉంటాయి. కొత్త పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు నిదానంగా నిర్ణయించి ప్రవేశపెట్టండి. కుటుంబ పరంగా ఖర్చులు మరింతగా పెరుగుతాయి. మొత్తం మీద mesharasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాల నుండి మంచి ఫలితాల వరకు ఆస్కారం ఉంది. వచ్చిన ప్రతి మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలిగితే అనుకూలంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతారు. ఈ mesharasi వారికి ఈ సంవత్సరం కలిసొచ్చే రంగు తెలుపు లేదా నీలం, కలిసొచ్చే సంఖ్య రెండు, కలిసొచ్చే దిక్కు తూర్పు.